Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో muttoncurry చాలా టేస్టీగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేశారంటే చిక్కటి గ్రేవీతో ముక్క మెత్తగా ఉడికి చాలా రుచిగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత 1 స్పూన్ నిండుగా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని చీలికలుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటన్నిటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలలో అల్లం వెల్లుల్లి పేస్టులో ఉన్న పచ్చివాసన పోయి పచ్చిమిర్చి కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు 1 కేజీ mutton తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని 1కి 4 సార్లు శుభ్రంగా కడిగి వేసుకోవాలి. mutton ముక్కలు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పావు టీ స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతని వెనక్కి తిప్పి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని 5 నిమిషాలు సన్నటి మంట పైన ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. mutton ముక్కలలో నీళ్లు రిలీజ్ అవుతాయి. ఆ నీళ్ళన్నీ కూడా ఇనికిపోయేంత వరకు కూడా ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కూరలో నుంచి రిలీజ్ అయిన నీళ్ళన్నీ ఇనికిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత 2 మీడియం సైజు టమాటాలని సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 స్పూన్లు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. 1 స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. 3 స్పూన్లు కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ సాల్టు వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు కూర మొత్తానికి ఉప్పు కారము బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ మూతని వెలికల తిప్పుకొని పెట్టుకొని 5 నిమిషాలు మగ్గించుకోవాలి.
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటా ముక్కలన్నీ మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ మటన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. మటన్ ముక్కలు సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కుక్కర్లో చేసుకుంటేనే కూర తొందరగా ఉడుకుతుంది. కూర టేస్ట్ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ కూర మునిగేంత వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు ఎక్కువగా వేసుకోవద్దు. నీళ్లు వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలుపుకొని ఉప్పు కారము సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. ఉప్పు కారము సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక విజిల్ రావాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు కూరని ఉడికించుకోవాలి. మొత్తం 6 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయేంత వరకు కూడా మూత తీసుకోవద్దు. కుక్కర్లో ఆవిరి మొత్తం పోయాక విజిల్ తీసేసి మూత తీసుకోవాలి. ఇప్పుడు కూరని ఒకసారి బాగా కలుపుకొని ఒక ముక్క తీసుకొని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూడండి, ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి కదా. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. muttoncurry పూర్తిగా చల్లారిన తర్వాత మరికొద్దిగా చిక్కబడుతుంది. muttoncurry ఇలా చేసుకుంటే అన్నం, చపాతీ, బిర్యానీ, రోటీలోనికి చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thanks for watching.